మీ Abiruchi.
షెఫ్ రాజు గారు ఒక డిఫరెంట్ డిష్ తయారు చేసి చూపించబోతున్నారండి, క్యాబేజ్ బీన్స్ రోస్ట్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. క్యాబేజ్ బీన్స్ రోస్ట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాబేజ్ ఒకటిన్నర కప్పు, తరిగిన బీన్స్ ఒక కప్పు, తరిగిన పచ్చిమిర్చి మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి అర టీ స్పూన్, ఎండు కొబ్బరి పొడి రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
కొద్దిగా నూనె వేసుకుని దీంట్లో ముందుగా అల్లం ముక్కలండి.
అల్లం ముక్కలు,
అవునండి. పచ్చిమిరపకాయలు
పచ్చిమిర్చి అంటే పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి ఈ ఫ్రైకి.
కొద్దిగా. అవునండి అవునండి. కరివేపాకు
అంటే ఉల్లిపాయ ఇవన్నీ కూడా యాడ్ చేయకుండా జస్ట్ మనం అల్లం ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు.
కరివేపాకు
ఓకే, అంటే అల్లం కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటుందా ఈ
అవునండి. సో దీంట్లో బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం.
బీన్స్?
సో ఇది కాస్త వేగనివ్వాలండి మనం.
వేగనివ్వాలా? మామూలుగా మనం ఇంట్లో బీన్స్ అంటే కొంచెం పొడవుగానే కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటాం, ఫ్రై లాగా డ్రైగా ఉంటుంది.
అవునండి
సో ఇక్కడ క్యాబేజ్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం అండి.
అవునండి
ఓకే రాజుగారు, మరి బీన్స్ ఫ్రై అవ్వాలి కదా, మరి ఈలోగా మనం చిట్కా చూద్దామా?
అవునండి. ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా,
వంటగదిలో బాగా ఈగలు చేరుతున్నాయా? అయితే కరివేపాకును నలిపి వంటగదిలో ఉంచేసేయండి. ఇలా చేస్తే ఈగలు చేరకుండా ఉంటాయి.
ఒక మంచి చిట్కా చూశారు కదా. ఓకే రాజుగారు, సో చక్కగా అల్లం ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతున్నాయి కదా, సో స్మెల్ బాగుంది.
అవునండి. ఇవి కొంచెం మనకు హాఫ్ డన్ అయిపోయిన తర్వాత క్యాబేజ్ అండి.
ఎందుకంటే పచ్చివే యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై అయితే ఉడుకుతాయి మనకి.
అవునండి, క్యాబేజ్ అండి. ఇది కూడా సన్నగా తరుక్కున్నాం.
అంటే ఒక్కొక్కసారి మనకి ఇంట్లో కూరగాయలు ఉంటూ ఉంటాయి, సో అవి రెండు నెక్స్ట్ డే చేసుకుందామంటే రెండు పాడైపోయే సిచ్యువేషన్లో ఉంటుంటాయి. అలాంటప్పుడు ఏమేమి కాంబినేషన్స్ చేసుకోవాలనేది అసలు అర్థం కాకుండా ఉండిపోతుందండి.
కొన్ని టైంలలో అలా అనిపిస్తూ ఉంటుందండి.
సో అసలు ఏమి తోచకుండా ఉంటుంది. సో బీన్స్తో చేయాలంటే ఒక సపరేట్ కర్రీ అండ్ ఇది ఒక సపరేట్ కర్రీ చేసుకోవాలి.
సో ఇలా కాంబినేషన్లో చేసుకుంటే మనకి ఒక డిఫరెంట్ కర్రీ వస్తుంది.
ఎస్,
దీంట్లోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండి.
ఇంకా బాగా డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండడమేనా మనం?
అవునండి, కొంచెం మనకు డ్రైగా రావాలి కదా ఇది.
ఓకే,
సో ఇలా కలుపుతూ మనం కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అలా కంటిన్యూగా.
ఫ్రై చేస్తూనే ఉండాలి.
అవునండి,
ఓకే, అండ్ సింపుల్ కూడా. సో ఎక్కువగా మనం పెద్దగా ఏమి యాడ్ చేయట్లేదు ఇందులో.
సింపులే అండి. లేదండి.
సో జస్ట్ అల్లం, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు అండ్ మిగతావి యాడ్ చేసేసుకోవడమే.
అవునండి.
ఇంకేమేమి వేసుకోవాలండి?
ఓకే, ఇక్కడ మనం ఒక ఇంకొక ఫ్లేవర్ యాడ్ చేస్తున్నామండి, జీలకర్ర పొడి.
ఏం ఫ్లేవర్ అది? జీలకర్ర పొడి, కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ రావడానికి.
ఎస్, అలాగే ఎండు కొబ్బరి పొడి.
ఎండు కొబ్బరి. మామూలుగా బీన్స్ బీన్స్ కర్రీ చేసుకునేటప్పుడు కానీ లేకపోతే ఫ్రై చేసుకునేటప్పుడు ఎండు కొబ్బరి పొడి బాగా యాడ్ చేస్తారు కదా.
అవునండి, కొన్ని టైమ్స్లో మనము పచ్చి కొబ్బరి కూడా యూజ్ చేసుకుంటాం. సో ఇక్కడ మనకు కొంచెం డ్రైగా రావాలి కాబట్టి ఎండు కొబ్బరి యూజ్ చేస్తాం.
పచ్చి కొబ్బరి
కొద్దిగా మనకి ఫ్రై అయిపోతే మనకి సరిపోతుందండి.
సరిపోతుందా? కాకపోతే మనం వేసుకోవాల్సినవన్నీ కూడా వేసేసుకున్నాం. ఇంకా సో కొంచెం కలర్ కూడా అలా చేంజ్ అవుతూ ఉంది లైట్గా.
అవునండి,
సో సర్వ్ చేసుకుందామండి ప్లేట్లోకి.
ఓకే అండి.
అలాగే బీన్స్కి క్యాబేజ్కి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా, రెండింటిది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్.
అవునండి. ఓకే, చివరిగా కొత్తిమీర మనం సర్వ్ చేసుకునేటప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా దీనికి యాడ్ అవుతుందండి.
కొత్తిమీర యాడ్ అవుతుంది. ఓకే, చూస్తున్నారు కదండి, మరి వేడి వేడిగా ఒక డిఫరెంట్ కాంబినేషన్లో ఉండే ఒక టేస్టీ రోస్ట్ తయారైపోయిందండి, క్యాబేజ్ బీన్స్ రోస్ట్.
Abiruchi.